అంబేద్కర్ కోనసీమ జిల్లా జనవరి 25న మాదిగల ఆత్మీయ కలయిక ఎమ్మార్పీఎస్ మరియు ఎంఎస్సి మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించబోయే మాదిగల ఆత్మీయ కలయిక సమయం లేనందున 2026 జనవరి 25న పార్టీలకు అతీతంగా భారీ స్థాయిలో నిర్వహించబోతున్నట్లు ఎమ్మార్పీఎస్, ఎమ్మెస్పి మరియు అనుబంధ సంఘాల నాయకులు తెలియజేశారు. దీనిపై జిల్లా కో ఇన్ఛార్జ్ డాన్ సూరి మాదిగ మాట్లాడుతూ జనవరి 25న నిర్వహించే మాదిగల ఆత్మీయ కలయికకు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా విచ్చేయుచున్నారని, దీనికి వివిధ రాజకీయ పార్టీల్లో ఉన్న మాదిగ జాతి ప్రజాప్రతినిధులు అందరినీ కలిసి ఆహ్వానించబోతున్నామని తెలియజేశారు. ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు సవరపు భైరవమూర్తి మాదిగ మాట్లాడుతూ ఈ యొక్క సమావేశానికి భారీ స్థాయిలో మాదిగ ప్రజలు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారన్నారు.
వర్ధిల్లాలి మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వం.
కలయికను జయప్రదం చేయండి. జనవరి 25 మాదిగల ఆత్మీయ కలయికను వర్ధిల్లాలి. కోనసీమ మాదిగల ఐక్యత వర్ధిల్లాలి. గౌరవశ్రీ పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి. సామాజిక పరివర్తకుల మంద కృష్ణ మాదిగ నాయకత్వం. నా పేరు డాన్ సూరి మాదిగ, ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి, అంబేద్కర్ కోనసీమ జిల్లా కో ఇన్ఛార్జ్. మరి ఏదైతే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్న పిలుపు మేరకు మరి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీల మాదిగలో ఉన్నటువంటి పార్టీ నాయకులందరూ కూడా నా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఏదైతే మాదిగల ఆత్మీయ కలయిక మరి సమయం లేనందున మరి 22 మండలాలు 7 నియోజకవర్గాల్లో మా కమిటీలు మరి సమయం తక్కువ ఉన్నందున మరి జనవరి 25కు ఈ మాదిగల ఆత్మీయ కలయిక మార్చడం జరుగుతుంది. అలాగే మాదిగల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అలాగే మా మాదిగ బిడ్డలైనటువంటి మరి వనితమ్మ గారు, అలాగే ఎస్సీ కమిషన్ చైర్మన్ అయినటువంటి జోహర్ గారిని, మాదిగలు ఉన్నటువంటి అన్ని ఎమ్మెల్యే ఎంపీలని కూడా మేము ఆ రోజు 25న లక్షలాది మందితో ఇదే కోనసీమ గడ్డ మీద మరి అన్నగారు వర్గీకరణ అయిన అనంతరం, అలాగే పద్మశ్రీ అవార్డు వచ్చిన అనంతరంలో మొన్న కూడా అన్నగారు కోనసీమ రానందున, అన్నగారు షెడ్యూల్ ఖాళీ లేనందున మరి అన్నగారు ఏదైతే జనవరి 25న పెట్టారో మరి 25న లక్షలాది మంది మాదిగలతో అన్ని పార్టీలో ఉన్నటువంటి మాదిగలు అందరూ కలిసి ఒకే వేదికపై మాదిగల్లో ఉన్నటువంటి అందరూ కలయిక మరి మంచి కలయికని అన్నగారికి మేము ఆహ్వానించడం కూడా జరిగింది. మరి జనవరి 25న మాదిగల ఆత్మీయ కలయిక ఇదే కోనసీమ కట్టలో జరపబోతున్నాము. మరి పార్టీలో ఉండే ప్రతి మాదిగ బిడ్డలు కూడా దీనికి ఆహ్వానం అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు, మీడియా వారికి అందరూ కూడా నా సామాజిక ఉద్యమం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడిని.
మరి ఏదైతే కృష్ణమాదిగ గారు ఆదేశాల ప్రకారం మాదిగల ఐక్యత మరి ఏదైతే ఎమ్మార్పీఎస్ ఎమ్మెస్పి మరి కేడర్ ఏదైతే ఉందో దానికి సమాచారం లోపం వల్ల కొంత నాయకత్వం మరి లోపం వల్ల కృష్ణమాదిగ గారు జనవరి 25వ తారీఖున మరి మాదిగల ఐక్యత అనే కార్యక్రమాన్ని మరి కోనసీమ జిల్లాకి ఇచ్చేయటం జరిగింది డేటు. మరి ఆ డేటుకి ఈ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మార్పీఎస్ ఎమ్మెస్పి నియోజకవర్గం మండల స్థాయి నాయకత్వం జిల్లా స్థాయి నాయకత్వం అంతా సిద్ధంగా ఉండాలని, మరి అదేవిధంగా కూటమిలో పనిచేసినటువంటి ప్రజాప్రతినిధులు టీడీపీ, తెలుగుదేశం అలాగే అన్ని పార్టీలు కూడా జనసేన కూడా మరి 25వ తారీఖుకి మరి సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ మరి కోనసీమ జిల్లాలో ప్రతి ఒక్కరూ దీని మీద పనిచేసి మరి జనవరి 25వ తారీఖున మరి ఈ కార్యక్రమాన్ని కృష్ణమాదిగ గారు వస్తారు కాబట్టి విజయవంతం చేయాలని కోరుకుంటూ తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి వివిధ పార్టీ ప్రజాప్రతినిధులకు, ఎమ్మార్పీఎస్ కార్యకర్తలకు, మరి మండల అధ్యక్షులకు, ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులందరికీ, పత్రికా విలేకరులందరికీ ఉద్యమ నమస్కారం తెలుపుతున్నాను.
ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో.
జై.